Deepavali crackers పిలిచి బాగా ఎంజాయ్ చేశారా? మనం చేసిన ఎంజాయ్మెంట్కి 2 డేస్కి Delhi వరల్డ్లోనే మోస్ట్ పొల్యూటెడ్ capitalగా మిగిలిపోయింది. Okay, air quality index 400+ reach అయింది. అంటే వెరీ పూర్ కంటే ఇంకా ఎక్కువ. రెడ్ కలర్ వస్తే వెరీ పూర్ అని, ఓకే, మెరూన్ కలర్ వస్తే వెరీ హజార్డస్ అని. ఇప్పుడు Delhi సిచ్యువేషన్ వెరీ హజార్డస్ అని. Okay, and Delhi government green crackers అని చెప్పి ఏదో కాన్సెప్ట్తో వచ్చింది. సిఎస్ఐఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెవలప్ చేసి, అది కూడా పెద్ద వర్కౌట్ అయినట్లేదు. Right now Delhi is the most polluted city in the whole world. So yeah, congratulations to all of us. మళ్ళీ నెక్స్ట్ Diwali కి చూద్దాం ఏమవుతుందో.